ఇది ఏ మతానికి సంబంధించింది కాదు, ఏ జాతికి సంబంధించింది కాదు. మనం అనుకున్నట్టుగా భగవంతుని పూజించటం, అర్చించడం కానే కాదు. మహర్షులు, సత్పురుషులు, Divya Babaji గారు, సిద్ధ అమ్మగారు ఇలాంటి ధ్యాన ప్రక్రియని మనకు ప్రసాదించారు అంటే దాని అర్థం మనకు మంచి నేస్తాలు, మంచి పుస్తకాలు, మంచి ఆలోచనలు, మంచి సేవా దృక్పథం ఇవన్నీ కూడా ప్రశాంతతనిస్తాయి. కానీ దాన్ని అలవోకగా మరో అంతస్తుకి, మరో స్థాయికి తీసుకెళ్ళేటువంటి ప్రక్రియ.
ముందుగా పెద్దలు డాక్టర్ కె.ఐ. వరప్రసాద్ రెడ్డి గారు, దిగ్దిగంతాల వరకు ఆ పేరు చిరస్థాయిగా నిలవాలని, గెలవాలని ఆ శాంతమూర్తి ఒక యశోకీర్తికి జన్మనిచ్చారు. జీవన పరమార్థాలను అందించే విజయాలను సాధించమని ఆ తల్లి ఆశీర్వదించారు. ఆ మాతృమూర్తి ఆశీర్వాదమే వరంగా భావించి ఘన విజయాలను సాధించి మానవాళికి సూక్ష్మ మృత్యు పాశాల నుంచి రక్షణ కల్పించే వ్యాక్సిన్ అందించిన ఘనులు, తెలుగుగడ్డ వరప్రసాదితులు, దీక్షా దక్షతల చాతుర్యం, సంభాషణ స్వారస్యం, మానస సమాధుర్యం సొంతం చేసుకున్న ప్రజ్ఞాధురీణులు, సౌజన్యులు, సౌగుణ్యులు, భారత పతాక యశోకీర్తి పద్మభూషణ్ డాక్టర్ వరప్రసాద్ రెడ్డి గారు. మీ అందరి జయ జయ ధ్వానాల మధ్య Shanta Biotech doctor K I Varaprasad Reddy గారిని వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా, సగౌరవంగా, సవినయంగా స్వాగతిస్తున్నాం. దయచేసి మీ అందరి హర్షధ్వానాలు వినిపించాలి వారికి. పూజ్య గురువులు శ్రీ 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 ఆత్మానందమయి అమ్మగారి చేతుల మీదుగా మహాకుంభమేళ సమయంలో రుద్రాక్ష ప్రసాదాన్ని స్వీకరిస్తారు వరప్రసాద్ రెడ్డి గారు. అమ్మగారి ఆశీస్సులను అందుకున్న తర్వాత వారి ప్రసంగం ఉంటుంది.
పూజ్య గురుమాతకి పాదాభివందనం. మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం. ఆత్మజ్ఞానం, తత్వ విచారణ, ఆధ్యాత్మిక జీవనం ఇవన్నీ ఉత్తుంగ తరంగాలైనటువంటి విషయాలు. వీటి పుట్టినిల్లు మన భారతదేశం.
ఇంత వేద సంపద, ఇంత మానసిక పరిపక్వత ఉన్నటువంటి ఈ దేశంలో మనం జన్మ తీసుకోవడం మన అదృష్టం. అందుకు పరమాత్మని పరమాత్మకు కృతజ్ఞతాపూర్వకంగా నమస్కరించుకోవాలి. మహానుభావులు, సత్పురుషులు, మహర్షులు మనకు ఎంతో ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రసాదించారు. దాన్ని మన భావితరాలకు, మన యువతకు అందించడం మన బాధ్యత, మన కర్తవ్యం కూడా. మరి ఆధ్యాత్మిక జ్ఞానం పరావిద్యకి మూలధాతువు. మరి ఆధ్యాత్మిక జ్ఞానానికి తొలి అడుగు ధ్యానం. శరీరానికి స్నానం, మనసుకు ధ్యానం, ఈ రెండు చాలా అవసరం. మన జీవన విధానాన్ని స్పిరిచువలిజం, ఆధ్యాత్మికతకు మళ్ళించుకోవాలంటే తొలి అడుగు ధ్యానమే. ధ్యానం కావాలి అంటే ప్రశాంతమైన మనసు కావాలి. ప్రశాంతత కావాలంటే తిరిగి ధ్యానమే చేసుకోవాలి. అంటే ధ్యానము, ప్రశాంతత పరస్పర ఆరాధితాలు, ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉంటాయి. ధ్యానం దాని గురించినటువంటి కొన్ని అపోహలు ఉన్నాయి. ఇది ఏ మతానికి సంబంధించింది కాదు, ఏ జాతికి సంబంధించింది కాదు. అన్ని దేశాలు, అన్ని మతాలు, అన్ని జాతులు ఎవరైనా వాళ్ళ నమ్మకాలు ఏవైనా వాటికి భిన్నంగా ధ్యానం, ఆ ప్రక్రియ అన్నిటికన్నా ఉత్కృష్టమైనది. మనం అనుకున్నట్టుగా అది ఏదో భగవంతుని పూజించటం, అర్చించటం కానే కాదు. నిజానికి పూజ కానీ ప్రార్థన కానీ మనం దేవుడికి చెప్పుకునేటటువంటి నివేదన. ధ్యానం భగవంతుడి నుంచి వినేది. ధ్యానంలో వింటాం, ప్రార్థనలో చెప్పుకుంటాం. ఈ సూక్ష్మమైన తేడా కనుక గమనిస్తే భగవంతుడిని వినాలి అనుకున్న వాళ్ళు ప్రశాంతమైన మనస్సుని ఆవాహన చేసుకోవాలి. దానికి పునాది ధ్యానం. మహర్షులు, సత్పురుషులు, Divya Babaji గారు, సిద్ధ యోగి అమ్మగారు ఇలాంటి ధ్యాన ప్రక్రియని మనకు ప్రసాదించారు అంటే దాని అర్థం మీలో ఉన్న భగవంతుని మీరు వినడం.
చెప్పుకోవడం అందరం చెప్పుకుంటాం, వినగలగడం అనేది చాలా విశేషం. ఈ ఆత్మకి స్నానం లాంటిదే ధ్యానం. ఈ ప్రశాంతత అన్నది కొరవడితే అది అంతర్గతంగా ఉన్నటువంటి ప్రశాంతత ఉంటే కానీ బాహ్య బాహ్యంలో మనకు ఆ ప్రశాంతత రాదు. ఈ ప్రశాంతత గురించి వర్ణించాలంటే అది ఒక వసంత సమీరం, అనురాధ కార్తెలో వచ్చినటువంటి వర్షపు జల్లులాగా ఉంటుంది. అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. పారిజాత పుష్ప సుమత ఆ మధురమైనటువంటి పరిమళం అది. ఇక్కడ ఆ మంత్రము ఈ మంత్రం అని కాదండి, కేవలం మీరు వినగలిగినటువంటి స్థితికి వెళ్ళగలిగితే, ఆ వెళ్ళడానికి సమాయత్తం చేయడానికే ఆత్మానయ మాతగారు వారి గురువుల ద్వారా ఓంకారాన్ని, దీర్ఘశ్వాసలని, గురు మధ్యలో దృష్టిని, ఈ ఈ ప్రక్రియల ద్వారా మనం ప్రశాంతతని పొందడానికి మార్గం చూపించారు. ఇది ఆధ్యాత్మిక జీవితానికి తొలి అడుగు. తర్వాత మీరు ఎంతైనా సాధించుకోవచ్చు. మీరు భగవంతుడితో ఎంత సంభాషిస్తారో, ఎంత వింటారో, ఆయనతో మీ మమేకం సమృద్ధివంతమవుతుందని నాకు గట్టి విశ్వాసం. నేను గతంలో అనేక రకాల ధ్యాన మార్గాల్ని ప్రయత్నం చేసి చూశాను. ఫలితం లేదు అనలేదు, కానీ ఎందుకో సజావుగా సాగలేదు. బహుశా నా లోపమే అయి ఉంటుంది. ఏ మార్గమైనా మంచి మార్గమే. ఈ మార్గంలోకి అమ్మగారి దయ వలన నాలుగైదేళ్ళ క్రితం కలిశాను, ప్రారంభించాను. మధ్యలో మళ్ళీ బ్రేక్ అయింది. తిరిగి దీన్ని పునశ్చరణ చేసుకున్న తర్వాత అత్యంత తక్కువ కాలంలో, స్వల్పమైన కాల పరిధిలో నేను ప్రశాంతత అంచులను స్పృశించినటువంటి అనుభూతిని పొందగలిగాను. అమ్మాయి కీర్తి శనాయ్ చెప్పినట్టుగా నాకు అలాంటి మిరకల్స్ ఏమీ లేవు. ఆ ఆనందం, ఆ పరమానందం, నేను ఇందాక చెప్పినట్టుగా అనురాధ కార్తెలో వర్షపు జొరలాగా ఉంది అంటే అంతకన్నా నాకు గొప్ప ఎక్స్ప్లెనేషన్ ఏమీ చెప్పలేను. అంత ఆనందం. ఆనందమే ఆనందో బ్రహ్మ అంటాం. ఆ ఆనందాన్ని పొందినప్పుడు మిగతా విషయాలు నాకు ఏ సమస్యని దేవుడికి చెప్పుకోలేదు. చెప్పాను కదా, ధ్యానం అంటే చెప్పుకోవడం కాదు, వినడమేనని. నాకు కలిగినటువంటి అనుభూతి ఒకటే చెప్పగలను, ఇంతకన్నా ఆనందమైనటువంటిది ఏదీ లేదు.
ఈ ఆనందాన్ని ప్రసాదించినటువంటి గురువులకు, ఆత్మానంద మామగా అమ్మగారికి పాదాభివందనం. మనకు మంచి నేస్తాలు, మంచి పుస్తకాలు, మంచి ఆలోచనలు, మంచి సేవా దృక్పథం ఇవన్నీ కూడా ప్రశాంతతనిస్తాయి, తప్పకుండా ఇస్తాయి. కానీ దాన్ని అలవోకగా మరో అంతస్తుకి, మరో స్థాయికి తీసుకెళ్ళేటువంటి ప్రక్రియ ఒక ధ్యానం మాత్రమే. దీన్ని ఎవరు వదలకండి. ధ్యానం అనగానే ఇదేదో మతానికి సంబంధించింది అనుకోవద్దు, ఎవరైనా చేసుకోవచ్చు. ఇది వినడమే మనలో ఉన్నటువంటి శక్తి స్వరూపాన్ని, మనలో ఉన్న ఆత్మ పరమాత్మని వినడమే. వినడానికి మీరు నిశ్చలంగా ఉండడమే. మనల్ని మనం దర్శించుకోవాలంటే అద్దం మీద మసక ఉంటే మనం చూసుకోలేం. నీటిలో మన ప్రతిబింబం చూసుకోవాలంటే కదిలే నీళ్ళ మీద మన ప్రతిబింబం కనపడదు. నిశ్చలంగా ఉన్న నీళ్ళల్లో మన మొహం స్పష్టంగా కనిపిస్తుంది. ఆ ప్రశాంతత స్థితికి రావడమే ధ్యానం. దీన్ని ప్రసాదించిన మహామహులందరికీ పాదాభివందనం. ఈ సాధనలో మీరు కృతకృత్యులు అవుతారని, ఆ బ్రహ్మానందాన్ని పొందాలని మనసా వాచ కోరుకుంటూ సెలవు. నమస్కారం.